విశాఖ జిల్లా రాజుల తాళవలసలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ఊహించిన దానికంటే అనూహ్య స్పందన వచ్చిందని తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్న తిరుమలరావు అన్నారు. ఏడు వందల మంది విద్యార్థులతో ప్రారంభమైన తమ విద్యా సంస్థలో ఇరవై ఆరు వేల మంది నేడు విద్యను అభ్యసిస్తున్నారని చెప్పారు. ప్రతి ఏటా ఐఐటి, నీట్ పోటీ పరీక్షల్లో తిరుమల విద్యా సంస్థలు నుంచి వచ్చిన విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధిస్తున్నారన్నారు. ఈ ఏడాది పాయకరావుపేట, తణుకులో కూడా తమ విద్యా సంస్థలు ప్రారంభం కానున్నాయని వెల్లడించారు. మరింత ఉత్సాహంతో తమ విద్యార్థులు ఐఐటి, నీట్లలో మరిన్ని మెరుగైన ర్యాంకులను సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామంటున్న విద్యా సంస్థల చైర్మన్ నున్న తిరుమలరావుతో మా chief reporter Lakshminarayana face to face.
Tirumala విద్యా సంస్థలు రాజుల తాళవలస క్యాంపస్లో పెద్ద ఎత్తున అవగాహన సదస్సు నిర్వహించారు. అవగాహన సదస్సులో తల్లిదండ్రులకు అనేక అంశాలపై అవగాహన కల్పించారు. విద్యార్థుల ఉన్నత భవిష్యత్తు కోసం ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్లాలనే అంశంపై ఇక్కడ ఆ, వి- తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు గారు, అలాగే రెసిడెంట్ డైరెక్టర్లు కూడా అవగాహన కల్పించారు. మనతో చైర్మన్ నున్నా తిరుమలరావు గారు ఉన్నారు. సార్, ఈ అవగాహన సదస్సు తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుమల వైజాగ్ రాజుల తాళవలస క్యాంపస్లో సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు రాబోయేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి అలాగే వారి తల్లిదండ్రులకి ఈ ఐఐటి అండ్ మెడికల్ ఫౌండేషన్ మీద, అలాగే J E E mains, J E E advanced, NEET పరీక్షల మీద అవగాహన కల్పించే నిమిత్తం అని చెప్పి ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అసలు ఈ ప్రోగ్రామ్ యొక్క అవసరం ఏంటి అని అంటే, చాలామంది పేరెంట్స్ ఈవెన్ వెల్ ఎడ్యుకేటెడ్లో కూడా ఈ పిల్లలకి టెన్త్ క్లాస్ అయ్యే వరకు కూడా ఏదో అలా హ్యాపీగా వాళ్ళు చదువుకోవాలి, ఎటువంటి ఒత్తిడి ఉండకూడదు, అన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉండాలి అని చెప్పి బేసిక్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మ్యాథమెటిక్స్, సైన్స్, వాటిల్లో వాళ్ళని స్ట్రాంగ్గా తయారు చేయలేకపోతున్నారు. పిల్లల్ని ఫ్రీగా వదిలేయడం వల్ల వీళ్ళు ఈ గాడ్జెట్స్కి వాటికి అలవాటు పడి అవసరమైనవి కాకుండా అనవసరమైనటువంటి ఇన్పుట్స్ కూడా వాళ్ళ మెదడులోకి వెళ్ళడం వల్ల పిల్లలు వేరే రకమైనటువంటి స్ట్రెస్కి లోనవుతున్నారు. సబ్జెక్ట్ పరంగా కాకపోయినా వేరే రకమైన స్ట్రెస్కి లోన్ అవ్వడం, వాళ్ళు సెలెక్టివ్గా సోషల్ మీడియా నుంచి తీసుకోవడం కాకుండా ఏది చూసినా వాళ్ళకి అర్థమవుతుంటే అన్నీ వాళ్ళు తీసేసుకుని వాళ్ళు చాలా డిస్టర్బ్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. పేరెంట్స్ అంతా చేసే కంప్లైంట్ ఏంటంటే, వీళ్ళు ఎంతసేపు ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడం, బ్రౌజ్ చేయడం, అలాగే సోషల్ మీడియాలోకి వెళ్ళి అవి ఇవి చూడడం తప్ప వీళ్ళు ఎగ్జామ్లో వీళ్ళకి మార్కులు బాగా రావట్లా, బేసిక్ సబ్జెక్ట్స్ మీద బాగా దృష్టి పెట్టట్లేదు. కానీ మా పిల్లలు మంచిగా చదువుకోవాలి, ఒక మంచి ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, చార్టర్డ్ అకౌంటెంట్ కావాలి, ఏది కావాలన్నా వీళ్ళకి ఆ క్రమశిక్షణ విలువలు ఇవన్నీ కావాలి కదా, ఇవన్నీ వాళ్ళు కోల్పోతున్నారు. ఇప్పటిదాకా మేము ఊహించలేదు, సడన్గా అబ్జర్వ్ చేస్తే ఈ తేడా కనిపిస్తోంది, ఏం చేయాలో తెలియట్లేదని చెప్పి చాలామంది పేరెంట్స్ మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరుగుతుంటుందండి. అలా విడివిడిగా ఒక్కొక్కరికి ఇవన్నీ చెప్పడం కష్టం కాబట్టి జనరల్గా ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ మనం అన్ని క్యాంపస్లు కూడా రాజమండ్రి, అలాగే భీమవరం, విశాఖపట్నం క్యాంపస్లో ఇయర్లీ ట్వైస్ మనం ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్నో వేల మంది ఈ సదస్సుకి అటెండ్ అయ్యి వాళ్ళు కూడా దీనికి సంబంధించి ఎడ్యుకేట్ అవ్వడం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా జరుగుతుంది. వాళ్ళు అలాగే బ్రాటప్ చేయాలనే దాని మీద కూడా వాళ్ళకి పూర్తిగా అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి సుమారుగా పదివేల మంది విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే రేపు రాజమండ్రిలో ముప్పై ఒకటో తారీఖు రాజమండ్రిలో అవగాహన సదస్సు ఉంది. భీమవరం ఐదో తారీఖు నెక్స్ట్ మంత్ అవగాహన సదస్సు ఉంది. తిరుమల విద్యా సంస్థలు రెండు వేల పదకొండులో మనం రాజమండ్రిలో స్టార్ట్ చేసిన తర్వాత కేవలం ఏడు వందల నలభై మంది విద్యార్థులతో మనం మొదలుపెట్టడం జరిగింది. మంచి ఫలితాలు సాధించడం, అలాగే పిల్లల్లో ఆ విలువలు, క్రమశిక్షణ చదువుతో పాటు మేము ఇవ్వడం, వాళ్ళు చాలా గొప్పగా తీర్చిదిద్దబడడం వల్ల అది పేరెంట్ మౌత్ టు మౌత్ వెళ్ళి ఎటువంటి మార్కెటింగ్ లేకపోయినా ఈ రోజున మూడు బ్రాంచుల మీద కలిపి మా దగ్గర ఇరవై ఆరు వేల మంది విద్యార్థులు సుమారుగా చదువుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదే స్ఫూర్తితో ఈ సంవత్సరం పాయకరావుపేట అలాగే తణుకులు కూడా బ్రాంచెస్ మేము స్టార్ట్ చేస్తున్నామండి. అక్కడ కూడా ఎల్కేజీ టు ఇంటర్మీడియట్ వరకు ఈ సంవత్సరం బ్రాంచెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మంచి ఫలితాలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో సుమారుగా రెండు వందల యాభై ఐఐటి సీట్లు, ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT బిట్స్లో ఆరు వందల యాభై సీట్లు ఈ మూడు బ్రాంచ్ల మీద మేము సాధించడం జరిగింది. త్రూఅవుట్ ఇండియా అన్ని ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో తిరుమల విద్యార్థులు వందల కొలది ఉండడం అనేది మాకు చాలా ఆనందదాయకం. అట్ the same time రెండు వందల ముప్పై మూడు ఎంబీబీఎస్ సీట్లు కూడా లాస్ట్ ఇయర్ సాధించడం జరిగింది. ఢిల్లీ ఎయిమ్స్ మొదలుకొని ఎయిమ్స్లో ప్రత్యేకంగా పద్నాలుగు మంది లాస్ట్ ఇయర్ సీట్లు సాధించారు. సో ఈ సంవత్సరం సుమారుగా అన్ని బ్రాంచ్ల మీద కలిపి మేము తొమ్మిది వందలు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT సీట్లు మేము సాధిస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం. అలాగే సుమారుగా ఒక మూడు వందల మెడికల్ సీట్లు కూడా సాధిస్తామని చెప్పి అనుకుంటున్నాం. తల్లిదండ్రులు చాలా సహకరిస్తున్నారు. శ్రేయోభిలాషులు ఎంతో మాకు ఉపయోగకరమైనటువంటి ఇన్ఫర్మేషన్, సలహాలు కూడా ఇస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి. Thank you very much.
తల్లిదండ్రుల విషయంలో ఏంటంటే, నా నా పిల్లాడు ఐఐటిలోనే చేరాలి, నా పిల్లాడు నీట్లోనే సెలెక్ట్ అవ్వాలి, ఒక పట్టుదలతో ఉంటారు. కానీ పిల్లాడిలో క్యాలిబర్ అనేటువంటిది అందరిలో ఒకలా ఉండదు. దానికి సంబంధించి మనం ఎలా ఎవాల్యూట్ చేసి వాళ్ళని ఆయా ప్రోగ్రామ్స్లో ఉంచుతాం?
అంటే తల్లిదండ్రులు పిల్లలు ఐఐటీలో సీటు సాధించాలి, లేకపోతే మెడి మెడిసిన్లో సీటు సాధించాలి అనుకోవడం సర్వసాధారణం. ఎందుకంటే ప్రతి తల్లికి తండ్రికి ఉండేటువంటి ఒక కోరిక అది. అయితే పిల్లలకి ఆ క్యాలిబర్ అనేది పిల్లలకు ఉండాలి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే పిల్లలకి క్యాలిబర్ ఉంది, కానీ టెన్త్ క్లాస్ వరకు వాడిని ఊరికి అలాగ సాధారణంగా వాడిని నడిపించేసి అప్పటిదాకా ఆ కోరికను వ్యక్తం చేయకుండా ఆ కోరిక తీరే దిశగా, రియలైజ్ అయ్యే దిశగా, డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ రియలైజ్ రియలైజ్ అయ్యే దిశగా ఒక స్ట్రాటజీ లేదా ప్లానింగ్ లేకుండా, సరైన ఓరియంటేషన్ లేకుండా ఏదో అలా చదివించి కరెక్ట్గా టూ ఇయర్స్ ఇంటర్మీడియట్లోని ఇవన్నీ చేసేసి వాడు సీటు సాధించాలంటే అది అయ్యే పని కాదు. ఏదో కొద్దిమంది విషయంలో మాత్రం ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ ఉండి షార్ప్ గ్రాస్పింగ్ ఎబిలిటీ ఉండి హార్డ్ వర్క్ చేసేటువంటి పిల్లల్లో రెండు సంవత్సరాలు కూడా సరిపోతుంది. కానీ కాస్త ముందే మనం మేల్కొని ఏ ఎయిత్ క్లాస్ నుంచో కొద్దిగా మనం దృష్టి పెట్టినట్లయితే అది ఈజీ జాబ్ అవుతుందండి పిల్లలకి. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పిల్లలు జీవితంలో సక్సెస్ కావాలంటే ఐఐటీలోనే చదవక్కల్లా. ఐఐటీలో చదివితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ పిల్లల్లో క్రమశిక్షణ ఉండి విలువలతో ఎదగాలనేటువంటి ఒక కోరిక కనుక పిల్లల్లో మనం రగిలించినట్లయితే మామూలు ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుని అక్కడ కూడా ఇదే విధంగా వాడు వర్క్ చేసి, ఇంటర్మీడియట్లో మేము ఎలా అయితే వర్క్ చేపిస్తున్నాం అదే విధంగా వాళ్ళు వర్క్ చేసి, తర్వాత ప్రొఫెషన్లోకి వెళ్ళిన తర్వాత కూడా అలాగే వర్క్ చేసి చిన్న చిన్న కంపెనీల నుంచి గూగుల్ లాంటి కంపెనీకి వెళ్ళినటువంటి పిల్లలు వేల మంది ఉన్నారు. కాబట్టి ఐఐటీలో రాలేదని మనం బాధపడక్కర్లా, ఐఐటీలో రాదేమోనని టెన్షన్ పడక్కర్లా. కానీ ప్రయత్నం అయితే మనం చేస్తాము. ఆ ప్రయత్నంలో ఐఐటి కాకపోతే ఎన్ఐటి, ఎన్ఐటి కాకపోతే ట్రిపుల్ IT, కాకపోతే ఒక మంచి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజు, ఏదైనా ప్రాబ్లం లేదు. కానీ ముందు పిల్లలకి ఆ స్ట్రెంగ్త్ ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఇది తిరుమల విద్యా సంస్థల్లో క్రమశిక్షణతో పాటు ఉన్నత ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాం. విద్యార్థులు ఉన్నత భవితకు తిరుమల విద్యా సంస్థ కృషి చేస్తున్నాం. గతంలో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాం. మరింత రెట్టించిన ఉత్సాహంతో మంచి ఫలితాలు సాధించే దిశగా ముందుకు సాగుతున్నామని చెప్తున్నారు తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్న తిరుమలరావు. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, ఎస్డీవీ న్యూస్, విశాఖపట్నం.